జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికను పోలీసు అధికారులు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపైన బాధితులు అధికారులకి వినతి పత్రాలు అందజేశారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని బాధితులు వారిని వేడుకున్నారు. వేదికలో వచ్చే ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని సిబ్బందిని అధికారులు ఆదేశించారు. గ్రీవెన్స్ కి వచ్చిన అర్జీలు రిపీట్ కాకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి ఈ టేకు చెట్లు గొడవ ఏదైతే ఉందో పొదలకూరు స్టేషన్లో పోయి గత నెల ఇరవై ఆరో తారీఖు కేసు పెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఎఫ్ఐఆర్ కానీ ఏ విధమైన చర్యలు కానీ తీసుకోనందువల్ల ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి వచ్చాను. కానీ వారు అందుబాటులో లేరు, ఎండాస్ చేశారు. ఈ వ్యవస్థ ఎటు పోతుందో కూడా అర్థం కాని విధంగా ఉంది. అసలు సామాన్య ప్రజలు ఎంతో సుదూర తీరాల నుంచి వస్తున్నారు. వాళ్ళంద వాళ్ళందరి పరిస్థితి ఏంటి? కనీసం అక్కడ వాటరు ఇచ్చే దిక్కు కూడా కనపడటం లేదు. ఇటువంటి పరిణామాలు ఇది వరకు ఎప్పుడు కూడా నేను చూడలేదు. ఎంతో కొంత న్యాయం అనేది జరుగుతూ ఉండింది. ఇప్పుడు ఇలా చూస్తుంటే అసలు ఆ పేద ప్రజలు వాళ్ళు ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి ఇక్కడికి వస్తున్నారు. అది కూడా మనకేం ఇక్కడ అర్థం కావడం లేదు. మా నాది వంద చెట్లు కొట్టేశారు టేకు చెట్లు అని అంటే పోలీస్ స్టేషన్లో కొలవాలంటారు, అదంటారు. ఏదైనా చేసుకోండి, నా సరిహద్దుల్లో ఉన్నటువంటి చెట్ల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. దానికి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఈ విధమైనటువంటి వీడియోలు చేసి ఆరు నెలల్లో నన్నేదో చేస్తారట, భయభ్రాంతులను చేస్తూ నా నాకు ప్రాణహాని కూడా ఉందని ఎస్పీ గారికి చెప్పుకోవడానికి వచ్చాను నేను. ఇటువంటి వ్యవస్థలో ఏం చేయాలా సా ప్రజలు? ఎటు పోలీసులు స్పందించక, ఎవరు స్పందించకపోతే ఎవరికి కంప్లైంట్ చేసుకోవాలి అనేది కూడా నేను అడుగుతున్నాను. ఈ సభ్య సమాజంలో తలదించుకునే విధంగా మహిళల్ని కించపరుస్తూ మహిళల పట్ల వీళ్ళు చంపేస్తాం పొడి చేస్తాం కాకుండా ఆరు నెలల్లో నీ పతనం మొదలైంది, ఆరు నెలల్లో నీ సంగతి తేలుస్తాం అంటున్నారు. ఇది ఎంతవరకు సబబని నేను ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు మీకు ఏం కావాలి మేడం?
నాకు న్యాయం కావాలి. నా చెట్లు నా సరిహద్దుల్లో సర్వే చేసి గవర్నమెంట్ ద్వారా నాకు ఇచ్చిన సరిహద్దుల్లో ఉన్నటువంటి చెట్లను కొట్టేసినటువంటి వారికి శిక్ష పడాలి.
శిక్షించాలి. ఎందుకంటే టేకు చెట్లు కొట్టడం అనేది మహానేరం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.